Group తప్ప ఏ ఏ
మేం ఫేమస్ లా అంజుమామ ఎట్లా, సో మేం ఫేమస్ లా అంజుమామ ఎట్లా, సో మా రూమ్ కి మామ అట్లా.
ఎంజాయ్. जिंदगी में क्या मिलता है? जीने वाला का रोटी, मरने वाला का मट्टी। బాధపడద్దు.
గిర్రు అని తిరుగుతుంది ఒకటేసారి, గిర్రు అని తిరుగుతుంది ఒకటేసారి.
మందు కింద ఏది బ్రో మంచి, మందు కింద ఏది బ్రో మంచి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
జస్ట్ వన్ లీటర్ వద్దు, just one litre వద్దు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hey hi guys, what's up, Adab, namaste, welcome back to our channel team P G M. So first of all మీ అందరికీ happy Independence Day and matter అంతా చెప్పేస్తారు.
సో గైస్, ఈరోజు అయితే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కాబట్టి మనమైతే ఒక ఈవెంట్కి పోతున్నాం. అంటే ఈవెంట్ కాదు, అయితే ఏమవుతుందంటే జిఆర్జీ గ్రూప్ తప్ప ఏ ఏ
అంటే చెప్పరా వాళ్ళు, వాడు చెప్తాడు చూడు.
సో ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ INDEPENDENCE DAY కాబట్టి మనమైతే ఒక జిఆర్జీ గ్రూప్ నుంచి ఆర్గనైజ్ చేస్తున్నారు బ్లడ్ డొనేషన్. సో మనమైతే ఆడుకోవడం జరుగుతుంది బ్లడ్ డొనేట్ చేయడానికి. మనకంటూ ఒక స్పెషల్ డే ఈరోజు. సో మనం కూడా బ్లడ్ డొనేట్ చేసి ఒక మంచి పనిలో మనం కూడా ఒక స్టెప్ ముందుకైతే వేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. నేను, శరత్, అలాగే మా నితిన్, మా అంటాం.
మా ఈ మామ ఎట్లా అంటే మనం మేం ఫేమస్ లా అంజుమామ ఎట్లా, సో మేం ఫేమస్ లా అంజుమామ ఎట్లా, సో మా రూమ్ కి మామ అట్లా.
సో
ఎంజాయ్. जिंदगी में क्या मिलता है? जीने वाला का रोटी, मरने वाला का मट्टी। బాధపడద్దు, ఎంజాయ్.
చలో స్టార్ట్ అవుతున్నాం, అక్కడికి వెళ్ళి బ్లాగ్ కంటిన్యూ చేస్తా. అండ్ ఇంకొక కొత్త వాళ్ళు కూడా పరిచయం చేస్తా. అంటే ఈ ఎవరైతే మమ్మల్ని అక్కడికి ఇన్వైట్ చేసారో రమ్మని, సైమన్ అని చెప్పి G R G group member and at the same time మా క్లాస్మేట్ కూడా. సో అక్కడికి వెళ్ళి వాడిని కలిసి చలో అక్కడ కంటిన్యూ చేస్తాం. ఎస్, నేను మీకు ఆల్రెడీ చెప్పినా కదా, సో మన ఒకడు జిఆర్జీ గ్రూప్ నుంచి ఇన్వైట్ చేసిండు సైమన్ అని చెప్పి. సో వాడు వీడే.
హాయ్ ఫ్రెండ్స్, చూద్దాం నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎట్లుంటుందో.
భయం అవుతుంది, ఫామ్స్ అయితే ఫిల్ చేసినాం ఇప్పుడే, కానీ భయం అవుతుంది ఎట్లెట్లుంటది ఫస్ట్ టైం బ్లడ్ ఇవ్వడం. అదే చెయ్యికి ఆ రాషెస్ ఉన్నాయి కదా, అదేమన్నా ఇంపాక్ట్ అని అడుగుతాడు. నువ్వు కూడా బిస్కెటా? అరే నా ఒక్కనే
ఏ ఏం కాదు, అయిపోయిందిరా.
చెయ్యి కొలుస్తుందిరా,
ఎక్కువ కొట్టకు.
కుట్టం అయిపోతుందిరా.
చలో అయిపోయింది, బ్లడ్ అయితే ఇచ్చేసిన. ఇయ్యగానే కాసేపు మంచిగా ఉంది, యాక్టివ్గా లేసిన, అంత బాగానే ఉండే. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత గిర్రు అని తిరుగుతుంది ఒకటేసారి, గిర్రు అని తిరుగుతుంది ఒకటేసారి. సో వెళ్ళి మన వాళ్ళ డాక్టర్ వాళ్ళకి చెప్తే కాసేపు పడుకో అని చెప్పి రెస్ట్ తీసుకో అని చెప్పారు. ఆడ కాసేపు పడుకున్నా. అట్లా ఇది ఇప్పుడు సెట్ అయింది. కానీ ముగ్గురం ఇద్దామని వస్తే ఇద్దరం బిస్కెట్ అయ్యారు. వీడు బాలగాడు మామది ఇద్దరు తీసుకోలేదు. నెక్స్ట్ ఎవరు వస్తారు?
ఎట్లుంది మన నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ మావాడు మా కేమంటే మేము ముద్దుగా మా వంశీట మేము ఇచ్చేసినాం, మాకేమైతే శరత్ ధర అటు ఇటు అయ్యింది కానీ నేను ఓకే.
ఎక్స్పీరియన్స్ ఇగో నెక్స్ట్ వీళ్ళిద్దరు వచ్చారు. ఏ నీకు చూడాలి ఏమవుతుందో. టాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా? నైట్ వేసినా మంది వేసినా నువ్వు? అరే
ఏ మందు తింది ఏది బ్రో మంచి మందు తింది ఏది బ్రో మంచి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
క్లిప్స్ చేస్తున్నా. ఎట్లుందిరా? ఏమనిపిస్తుంది? ఏమనిపించట్లే? లేచినాక గిర్రు అంట. మా ఇప్పుడు లీటర్ వెళ్ళింది, మా లీటర్ వెళ్ళింది నేను లీటర్ లీటర్
నాదా లీటరా? ఎనిమిది నాలుగు లీటర్లు కదా
లీటర్ తీస్తారు అంతే.
లీటరా?
లోపలేంది బిడ్డ బిడ్డ కంటే బ్లడ్కి రా.
బెడ్ ఎక్కడ వేరే దాకా రాదా?
ఏ మనకేమున్నది అట్లా ఏమైనా ఉందా? బ్లడ్ బ్లడ్ డొనేషన్లో బ్లడ్ కంటే బ్లడ్ నువ్వు ఫస్ట్ నువ్వు దా just one litre, just one litre.
వద్దు నీకు, వద్దు నీకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
tablet నువ్వు టాబ్లెట్ నీ దగ్గర అంటే మన దంగలు ఉంది.
వస్తుండు.
అందరికీ నమస్తే. గ్లోబల్ రెస్క్యూ గ్రూప్ జిఆర్జీ అనేది ఒక స్టూడెంట్స్ ద్వారా స్థాపించబడిన, స్టూడెంట్స్ ద్వారా నడిపించబడే ఒక ఆర్గనైజేషన్. ఇక్కడ మేము పబ్లిక్కి సంబంధించి కానీ, ఈ సమాజానికి సంబంధించి కానీ మా వంతు సహాయాన్ని మేము అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. అయితే సమాజంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను నిలబెట్టడం వలన ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఎంతో మంది యువతను తోడు కలుపుకొని ఈ సంస్థను నడపడం జరుగు జరుగుతున్నది. ఆ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే ఇవాళ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది స్వతంత్ర దినోత్సవం సందర్భంగా. ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అనుకుంటున్నాము. మీ సహాయము సహకారం ఉంటుందని ఆశిస్తూ మీరందరూ కూడా రావాలని ఆహ్వానిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.